ఢిల్లీ లిక్కర్ స్కాంతో సతమవుతూ జైల్లో మగ్గుతున్న ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు Arvind Kejriwal పెద్ద ప్లానే వేశాడు. అందులో భాగంగా బీజేపీతో ఒక ఒప్పందానికి వచ్చినట్టు ఆరోపణలు వస్తున్నాయి. ఇండియా కూటమిలో ఉన్న కేజ్రీవాల్ తమ స్వంత కూటమికి నాయకత్వం వహిస్తున్న కాంగ్రెస్ను ఓడించడం ద్వారా బీజేపీకి లాభం చేకూర్చే ఎత్తుగడలు వేస్తున్నారు. హర్యానాలో జరగబోతున్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆప్ పొత్తు ఉంటుందని అందరూ ఊహించారు. నిజానికి ఆ రాష్ట్రంలో ఆప్కు ఉన్న బలం అంతంత మాత్రమే అయినప్పటికీ పొత్తు పెట్టుకునేందుకు కాంగ్రెస్ ఆసక్తి ప్రదర్శించింది. కానీ పొత్తు కుదరకుండా కాంగ్రెస్ ఓట్లను చీల్చి బీజేపీ గెలుపుకు మార్గం సుగమం చేయాలనే ప్లాన్లో భాగంగా ఆప్ బలానికి మించి సీట్లు కావాలంటూ మంకు పట్టుపట్టింది. దీంతో ఆ రెండు పార్టీల మధ్య పొత్తు కుదరలేదు. ఒకవైపు పొత్తు చర్చలు జరుగుతుండగానే ఆప్ తన అభ్యర్థులను ప్రకటించడం ద్వారా తానేం చేయబోతుందో తేల్చి చెప్పింది. ఇక ఇప్పుడు హర్యానాలోని అన్ని అసెంబ్లీ సీట్లలో అభ్యర్థులను నిలబెట్టడం ద్వారా కాంగ్రెస్ ఓట్లను చీల్చాలని ప్లాన్ వేసింది. పార్టీ గెలవకపోయినా కేజ్రీవాల్ను కేసులో నుంచి తప్పించడం కోసమే ఆప్ ఈ విధమైన చర్యలకు పాల్పడిందని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు.